మ్యాక్స్, బోరాను, మైస్ను, తర్వాత ఈ బటేరా గ్రాన్యూల్స్, ఇంకా పురుగు మందులు, దోమ మందులు, mudatha మందులు, అన్ని రకాల గ్రోత్ ప్రమోటర్స్ అన్ని దొరుకుతాయి మీకు. ఈ మ్యాక్స్, బోరాను, మైసిన్ మూడు కలిపి కేజీ కేజీ ప్యాకెట్ ఇది. మైసిన్ ఒక ప్యాకెట్, మూడు కలిపి 500 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. ఇది మార్కెట్ లో మీరు తక్కువలో తక్కువ అంటే 1000 రూపాయలు అయితే మీకు. ఎందుకంటే హాఫ్ కేజీ మ్యాక్స్ ప్యాకెట్ 300 చిల్లర ఉంది బయట మార్కెట్ లో. ఇది బోరాను కేజీ వచ్చేసి 300-400 ఉంది. మైస్ను 150-200 ఉంది బయట మార్కెట్ ప్రైస్. కానీ మన దగ్గర ఈ మూడు కలిపి 500 మాత్రమే. ఇది మొక్కజొన్నలో పురుగుకి, కత్తెర పురుగుకి, అన్ని రకాల పురుగులు పనిచేస్తుంది. ఇది ఓన్లీ 400 రూపాయలు మాత్రమే. ఇది గుళికలు మొత్తం అన్నింటిలో వాడుకోవచ్చు మనం. వరిలో కానీ, ఉల్లిగడ్డల్లో కానీ, కింద భూమిలో వేరు కొట్టేసే పురుగుకి వాటన్నిటికీ పనిచేస్తుంది. మిరప తోటలో కూడా వాడుకోవచ్చు. దీని ధర 400 రూపాయలు మాత్రమే. తర్వాత గ్రోత్ ప్రమోటర్స్ ఎకరానికి 150, 2 ఎకరాలకైతే 300 అట్లా ఉన్నాయి మన దగ్గర. గ్రోత్ ప్రమోటర్స్ అన్నిటికీ పనిచేస్తాయి, మొక్క పెరుగుదలకి వాటన్నిటికీ. ప్రతిదీ కూడా డైరెక్ట్ గా రైతుకి చాలా తక్కువ రేట్లో ఇవ్వాలనే ఉద్దేశంతో మనం ఈ ఓం సాయి మణికంఠ బ్రాంచ్ ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎమ్మిగనూరులో ఉంది, ఆదోనిలో ఉంది, ఇట్లా మొత్తం అన్ని బ్రాంచ్లు అవైలబిలిటీలో ఉంటాయి మీకు దగ్గరలో. మీకు ఏదన్నా అడ్రస్ కన్ఫ్యూజన్ కానీ, ఏదన్నా పొలం గురించి డౌట్లు కానీ ఏదన్నా ఉన్నా కూడా డైరెక్ట్ నా నెంబర్కి ఫోన్ చేయొచ్చు మీరు. 7287230144 నా నెంబరు. ఇక్కడ బ్రాంచ్ మీకు అందుబాటులో ఉంటుంది. 9848236222 నెంబరు, బ్రాంచ్ నెంబరు. అందరూ రైతులు కూడా మీరు ఈ బ్రాంచ్కి వచ్చి మీరు కొనుగోలు చేసుకోవచ్చు డైరెక్ట్గా. ధన్యవాదాలు.